ఉపాధి హామీ పరిరక్షణ పోరాటంలో భాగంగా నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష జరిగింది. ఈ రిలే నిరాహార దీక్ష జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా ఉపాధి హామీ పేరు మార్చి పథకం పేదలకు అందకుండా బీజేపీ ప్రభుత్వం చేస్తుందని, ఇది సమంజసమైన చర్య కాదని, ఇలాంటి చర్యల వల్ల ప్రజలకు నష్టం జరుగుతుందని, పేదల అభ్యున్నతి కోల్పోతారని, బీజేపీ పాలనకెక్కి పేదలకు నష్టం చేకూరుస్తుందని, పేదల జీవితాల్లో తూట్లు పొడుస్తుంది ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ యశోధర, కాంగ్రెస్ పార్టీ నేతలు తదితరులు హాజరయ్యారు.
నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జాతీయ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం రద్దు చేసి ఆ స్థానంలో విబ్జీ రామ్జీ అనేటటువంటి ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడాన్ని నిరసిస్తూ గాంధీ బొమ్మ సెంటర్లో ఒకరోజు ఉపవాస దీక్ష చేయడం జరిగింది. దీనికి దీక్షకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ యశోధరమ్మ గారు అయితేనేమి, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ ఇర్ఫాన్ గారు, రూరల్ నాయకులు మల్లికార్జున్ రెడ్డి గారు, అదేవిధంగా అల్లావుద్దీన్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వివిధ మండల పార్టీ ప్రెసిడెంట్లు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం ఈ దేశాన్ని పది సంవత్సరాల నుంచి పరిపాలిస్తుంటే రైతులకు సంబంధించి రైతులకు అవసరమైన యూరియా ఇవ్వడంలో కానీ, అదేవిధంగా ఈరోజు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఆరులో తీసుకొచ్చినటువంటి ఈ ఉపాధి హామీ పథకాన్ని, ఈ పథకం పేరులో మహాత్మా గాంధీ ఉంది, మహాత్మా గాంధీ పేరు ఈ దేశంలో వినబడకూడదు అనేటటువంటి ఒక దురుద్దేశంతో ఆ చట్టాన్ని రద్దు చేసి పేదవాడికి ఆకలి తీర్చేటటువంటి హక్కుగా ఉండేటటువంటి ఉపాధి హామీ పథకాన్ని కూడా నిర్వీర్యం చేస్తుంటే ఈరోజు మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. మనకు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఉపాధి హామీ చట్టంలో నిధులను వంద శాతం నిధులు గతంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఈరోజు దాని కాస్త అరవై శాతానికి తగ్గించి రాష్ట్ర ప్రభుత్వం మీద నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయల భారం పడుతున్నా కూడా మీరు ఎందుకు భరిస్తున్నారు, ఎందుకు మద్దతు ఇస్తున్నారు? ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఈ యొక్క జనసేన పార్టీ పట్టవారిని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రద్దు చేసినటువంటి చట్టాన్ని తిరిగి పునరుద్ధరించాలని దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని అన్ని జిల్లా యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్స్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం తెలియజేస్తుంది. రాష్ట్రంలో శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా కాంగ్రెస్ శ్రేణులు ఈ విధంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా పేదవాడికి పట్టెడు అన్నం పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదల గురించి ఆలోచించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ, మైనార్టీల పార్టీ కాంగ్రెస్ పార్టీ. తిరిగి మళ్ళీ దేశం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులన్నీ సమకూరి తిరిగి ఈ రాష్ట్రం మరి బాగుపడాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాబట్టి ఉపాధి హామీ చట్టాన్ని విబ్జీ రామ్జీని రద్దు చేసి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తిరిగి కొనసాగించేంత వరకు.
దాన్ని కొలాప్స్ చేసేదానికి, అంటే దాన్ని ఆపేసేదానికి వేసిన ఎత్తుగడ ఇది. సో ఫస్ట్ స్టెప్ కింద పేరు మార్చారు. పేరు మార్చడం అంటే ఊరికే పేరు మార్చారు అనే బాధ మాకు లేదు, కానీ పేరు మారడం మారవడం మాటికి తప్పైనా బట్ స్టిల్ మా కన్సర్న్ అంతా కూడా ఏంటంటే ఈ పేరు మార్చే నెపం మీద అందులో నుంచి కొన్ని మార్పు చేర్పులు చేశారు. డైరెక్ట్ మార్పు చేర్పులు చేస్తే కుదరదని పేరు మార్పు చేసి దాని ద్వారా మార్పు చేర్పులు అంటే ఇదివరకు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఆకలితో ఉండే వాళ్ళకి వాళ్ళు మాకు ఉపాధి హామీ కావాలి అని అడిగితే పని చూపించడం గవర్నమెంట్ బాధ్యత, వాళ్ళకి భత్యం ఇవ్వడము గవర్నమెంట్ బాధ్యత. అంటే బేసిక్ రాజ్యాంగ లో మనకు కల్పించిన హక్కు ఏంటంటే రైట్ ఫర్ ఫుడ్ అన్నమాట. అన్నం తినేదానికి మన హక్కు అన్నం తినడం అనేది. గవర్నమెంట్ ప్రతి పౌరుడికి అన్నం అన్నం చూపించడం అనేది హక్కు. సో ఆ ఆ ఉద్దేశంతో మనకి మన్రేగా పెట్టింది. ఇప్పుడు గవర్నమెంట్ ఎలా చేసిందంటే central government as well as state government రెండు కలిపి దీన్ని దీన్ని డిజైన్ చేసేట్టు అనుకొని, అంటే ఫండ్స్ వాళ్ళు కంట్రిబ్యూషన్ ఈ రెండు చేయాలనుకున్నారు. సో వాళ్ళు చేయరు, వీళ్ళు చేయరు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు చెప్పుకొని ఎలాగో చేసేది లేదు. మోర్సో ఏంటంటే ఎప్పుడు వాళ్ళకి ఉపాధికి హామీ కావాలంటే అప్పుడు కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ వీళ్ళు అలా కాకుండా వాళ్ళకి డబ్బులు ఉన్నప్పుడు ఎప్పుడో మేము పిలుస్తాం, అప్పుడు పని పెట్టి అప్పుడు ఇస్తాం డబ్బులు అన్నట్టు పెట్టున్నారు. సో అలా నెమ్మదిగా నెక్స్ట్ స్టెప్ కింద ఏంటంటే పూర్తిగా మానేస్తారు. సో దీన్ని అందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. సో మా జిల్లా కాంగ్రెస్ తరఫు నుంచి నెల్లూరు నుంచి ఈ ప్రొటెస్ట్ మేము చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. సో ఇది కాంగ్రెస్ పార్టీ ఒక్క ప్రొటెస్ట్ మాత్రమే అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది పది మందికి ఉపయోగపడే కార్యక్రమం. సో దయచేసి.